Hi friends, నేను మీ doctor Swapna Chekuri from Hyderabad Women and Fertility Centre. Welcome to my channel. So ఈరోజు ఏంటంటే అసలు ectopic pregnancy అంటే ఏంటి, దాని గురించి అంటే దానికి సైడ్ ఎఫెక్ట్స్ ఏంటి, ఆ ప్రె ectopic pregnancy అనేది డేంజరసా, దాన్ని మనం కంటిన్యూ చేయొచ్చా అనే దాని గురించి డీటెయిల్గా తెలుసుకుందాం. సో ఫ్రెండ్స్, బేసికలీ ప్రెగ్నెన్సీ అనేది నార్మల్గా యూట్రస్ లోపల అంటే గర్భసంచి లోపల వస్తే అది నార్మల్ ప్రెగ్నెన్సీ. గర్భసంచి లోపల కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం. సో మోస్ట్ కామన్ ఏంటంటే ట్యూబ్లో వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. ట్యూబ్లో కూడా యాంపులరీ పార్ట్, ట్యూబ్ అనేది almost like ten to twelve centimetres length ఉంటుంది. అందులో వైడెస్ట్ పార్ట్ ఏంటంటే ampullary part. So most commonly ఏంటంటే యాంపులరీ పార్ట్ ఆఫ్ the ట్యూబ్లో రావచ్చు. సెకండ్ థింగ్ ఏంటంటే అది ఇంకే చోటైనా రావచ్చు, అంటే ఓవరీలో రావచ్చు, లేదు మనకు ప్రీవియస్ సిజేరియన్ సెక్షన్ స్కార్ ఉంటుంది కదా, స్కార్లో కూడా మళ్ళీ ectopic pregnancy రావచ్చు, దాన్ని స్కార్ ప్రెగ్నెన్సీ అంటాము. లేదు అని అంటే కొందరికి అబ్డామినల్ ప్రెగ్నెన్సీ అంటే గర్భసంచి దాటుకుని బయట అబ్డామిన్లో బేబీ పెరుగుతూ ఉంటారు, అది కూడా it's called as an ectopic pregnancy. And very rarely cervical pregnancy అంటే గర్భసంచి ముఖద్వారం దగ్గర కూడా ప్రెగ్నెన్సీ అతుక్కుని లోవర్ ఆస్పెక్ట్ అంటే కింది భాగంలో పెరిగే ఛాన్సెస్ ఉంటుంది, దాన్ని కూడా మనం ectopic pregnancy అంటాం. సో యూట్రస్ లో కాకుండా వేరే ఏ చోట వచ్చినా కానీ దాన్ని ectopic pregnancy అంటాం. సో అది డేంజరసా, సేఫా, లేకపోతే మనం ఆ ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయొచ్చా అనేది చాలా మంది అడుగుతూ ఉంటారు. సో బేసికలీ ectopic pregnancy అనేది it's dangerous. ఎందుకోసం అంటే ఇప్పుడు మనకు ట్యూబ్ లో వచ్చినా కానీ అది ఒక స్టేజ్ వరకు పెరిగి ఆటోమేటిక్ గా ట్యూబ్ ఎక్స్పాండ్ అయిపోయి అంటే స్ట్రెచ్ అవుతుంది. స్ట్రెచ్ అయ్యి ఒక స్టేజ్ వచ్చాక ట్యూబ్ కూడా రప్చర్ అవుతుంది. రప్చర్ అయిపోయేసరికి ఇంటర్నల్ బ్లీడింగ్ స్టార్ట్ అయిపోయి patient will go into shock, అంటే మొత్తం బీపీ డౌన్ అవ్వడము, లేదు మనకు హెమోగ్లోబిన్ డ్రాప్ అవ్వడము, పేషెంట్ పేల్గా అయిపోవడము, అంటే ఇట్లా టచ్ చేస్తే కూడా చల్లగా pale looking, plus B P drop అవడము and abdominal distension, ఎందుకంటే ఇంటర్నల్ గా బ్లీడింగ్ స్టార్ట్ అవుతుంది. ectopic pregnancy అనేది it's dangerous pregnancy, it is not at all safe. So ectopic pregnancy ఏంటంటే మనము what is the treatment options, అది ఒకవేళ మనం తొందరగా డిటెక్ట్ చేయగలిగితే ఏంటంటే మనకు లోపలే ప్రెగ్నెన్సీ కరిగిపోవడానికి మెథోట్రెక్సేట్ ఇంజెక్షన్స్ ఇస్తాం. సో ఆ ఇంజెక్షన్ స్టార్ట్ చేసే ముందర కూడా మనం beta H C G base line value check చేసి ఇంజెక్షన్ ఇచ్చిన తర్వాత గ్రాడ్యువల్ గా అది డ్రాప్ అవుతుందా లేదా, ectopic pregnancy అనేది మెడికల్ లైన్ ఆఫ్ మేనేజ్మెంట్ కి రెస్పాండ్ అవుతుందా లేదా అనేది మనకి ఎలా తెలుస్తుంది? మధ్య మధ్యలో ఫ్రీక్వెంట్ గా మనం బీటా హెచ్సిజీ లెవెల్స్ చెక్ చేసుకొని అది గ్రాడ్యువల్ గా డ్రాప్ అవుతుంది అంటే మనం ఇచ్చిన ఇంజెక్షన్ పనిచేస్తున్నట్టు. కొందరికి ఏంటంటే మనకి ఇంజెక్షన్స్ ఇచ్చినా కానీ ectopic pregnancy అనేది ఇంకా పెరగడం స్టార్ట్ అవుతుంది. సో ఇంకా అట్లా రిస్క్ ఉన్నప్పుడు మాత్రం మనం అప్పుడు సర్జరీ, ఎమర్జెన్సీ సర్జరీ చేసి ట్యూబ్ మొత్తం తీసేది ఉంటుంది. కొందరు ఏంటంటే రావడం రావడమే సివియర్ పెయిన్ అబ్డామెన్, పేల్ అంటే మొత్తం పేలిపోయినట్టుగా ఉంటారు, బీపీ చెక్ చేస్తే లోవర్ సైడ్ ఉంటుంది, At the same time pregnancy test చేస్తే పాజిటివ్. అప్పుడు మనకి ఏంటంటే స్ట్రాంగ్ డౌట్ ఉంటుంది, అంటే ట్యూబ్లో ఏమైనా వచ్చి ప్రెగ్నెన్సీ వచ్చేసి రప్చర్ అయిందా అన్న డౌట్తో మనం స్కాన్కి అడ్వైస్ చేస్తాం. సో స్కాన్లో క్లియర్ కట్గా తెలిసిపోతుంది. ఒకవేళ ఇన్ కేస్ రప్చర్ అయిపోయి ఆల్రెడీ లోపల హిమోపెరిటోనియం అంటే బ్లడ్ కలెక్షన్ అలా ఉంది అన్నా కానీ మనం ఎమర్జెన్సీ లాప్రోస్కోపిక్ సర్జరీ చేసి ఆ ట్యూబ్ అనేది ఇమీడియట్గా తీసేయాలి యాజ్ అ లైఫ్ సేవింగ్ ప్రొసీజర్గా. అండ్ ఇంటర్నల్ బ్లీడింగ్ ఏదైతే ఉందో దాన్ని కంట్రోల్ చేసి దాన్ని మొత్తం క్లియర్ అవుట్ చేసేది ఉంటుంది. సో ఫ్రెండ్స్, మనం తెలుసుకున్నాం కదా ఈ వీడియోలో అసలు ectopic pregnancy అంటే ఏంటి, రావడానికి కారణాలు ఏంటి, అది సేఫా అన్సేఫా అండ్ ట్రీట్మెంట్ ఆప్షన్స్ ఏంటి అనే దాని గురించి తెలుసుకున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే, ఇన్ఫర్మేటివ్ అనిపించినట్లయితే please like my video and share with your friends and needy people. Thank you.